ఈరోజు అనంతపురం జిల్లా తాడిపత్రి ప్రభుత్వ హాస్పిటల్ నందు బెడ్ ప్యాకెట్ల పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. ఈ యొక్క బెడ్ ప్యాకెట్ల పంపిణీ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు భారతరత్న మరియు రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా శ్రీ మాన్య మందాకృష్ణ మాదిగన్న గారి వారియర్స్ టీం ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క బెడ్ ప్యాకెట్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎంపీ పుల్లయ్య, నియోజకవర్గ కో ఇన్ఛార్జ్, తాడిపత్రి టౌన్ అధ్యక్షులు ఈ రాజారత్నం, ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులు జంజాల పుల్లయ్య మరియు ఎంఆర్పిఎస్ టౌన్ ప్రధాన కార్యదర్శి శివుడు మాదిగ మరియు ఎంఎస్ఎఫ్ మనోహర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మా యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం. జై అంబేద్కర్, అంబేద్కర్ ఆశయాలు వర్ధిల్లాలి.